నమస్తే, welcome to Front Line Factor with Monica. M L C Kavitha BRS అంతర్గత వ్యవహారాల గురించి టోటల్ ఓపెన్ అప్ అయిపోయారు. ఇప్పుడు కేసీఆర్ మీద సిబిఐ ఎంక్వైరీకి రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ అయిన సందర్భంలో తన మనసులో ఉన్న మాటలన్నీ ఆవిడ చెప్పేయడం జరిగింది. మహానుభావుడైన కేసీఆర్ పైన సిబిఐ కేసా, ఎంత ధైర్యం అని అంటూనే తాజాగా Harish Rao, సంతోష్ రావులు ఇద్దరిని కూడా టార్గెట్ చేశారు. గతంలో కేసీఆర్ చుట్టూ కొన్ని దెయ్యాలున్నాయి అని చెప్పారు కదా, ఇప్పుడు ఆ పేర్లను రివీల్ చేశారా అనే చర్చ కూడా జరుగుతుంది. అసలు ఇప్పుడు Kavitha స్ట్రాటజీ ఏంటి, ఏం జరుగుతోంది చూద్దాం. BRS ఎమ్మెల్యే Kavitha ఈ మధ్యకాలంలో అమెరికా పర్యటన నుంచి తిరిగి వచ్చేసిన తర్వాత ప్రతిసారి సొంత వాళ్ల మీద ఏదో ఒక బాంబు పేలుస్తూనే ఉన్నారు. కేసీఆర్కు తను రాసిన లేఖ లీక్ అయింది అని, అప్పట్లో కేసీఆర్ చుట్టూ కొన్ని దెయ్యాలున్నాయని చాలా తీవ్రమైన వ్యాఖ్యలే చేశారు ఆవిడ. ఈసారి గులాబీ నేతల మీద పెద్ద బాంబే పేల్చేశారు. డైరెక్ట్ గా Harish Rao, సంతోష్ రావు ఇద్దరిని కూడా టార్గెట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు వాళ్ళందరినీ భరించాను అని చెప్పుకొచ్చిన ఆమె ఇప్పుడు వాళ్ళ పేర్లు కూడా చెప్పడం ద్వారా Kavitha స్ట్రాటజీ ఏంటి అనే చర్చ ఇప్పుడు మొదలైంది. ముఖ్యంగా కాళేశ్వరం వ్యవహారంలో కేసీఆర్ కు అవినీతి మరక అంటకుండా చేయాలి అని వాళ్ళిద్దరి పేర్లు బయటపెట్టారా? అసలు కాళేశ్వరంలో అవినీతే జరగలేదు అని BRS వాదిస్తుంటే అవినీతి జరిగింది అని అంతా ఆ ఇద్దరే చేశారని చెప్పడం ద్వారా ప్రత్యర్థులకు Kavitha అస్త్రాలు అందించినట్టయిందా? పైగా Harish Rao, సంతోష్ రావు పేర్లు చెప్పడం ద్వారా కేసీఆర్ని పరోక్షంగా ఇరికించేశారా? ఇవన్నీ కూడా చర్చకొస్తున్న అంశాలు. ఇప్పుడు గులాబీ పార్టీ అధికారంలోకి వచ్చిన ఫస్ట్ టర్మ్లో Harish Rao ఇరిగేషన్ మినిస్టర్గా ఉంటే ఆ తర్వాత కేసీఆర్ తీసేశారు అని కూడా Kavitha వ్యాఖ్యానించారు. విపరీతంగా అవినీతి చేస్తున్నారు అన్న ఉద్దేశంతోనే తొలగించారు అన్నట్టు ఆమె మాట్లాడడం జరిగింది. మరి ఇరిగేషన్ మినిస్టర్గా తొలగిస్తే ఏకంగా ఆర్థిక శాఖ బాధ్యతలు కేసీఆర్ ఎందుకు అప్పచెప్పినట్టు? ఇక్కడే చాలా ట్విస్టులు ఉన్నాయి అనే వాదన వినిపిస్తోంది. ఇక హరీష్, సంతోష్ వీళ్ళిద్దరూ అవినీతికి మరకలను కేసీఆర్ కంటించారు అని Kavitha అంటూ వస్తున్నారు. మరి అవినీతి మరకలు ఉన్న వారిని కేసీఆర్ దగ్గరకు తీయడం అంటే ఆ జర్నీ కంటిన్యూ అయినట్టు కదా అనే క్వశ్చన్స్ కూడా ఇక్కడ రైజ్ అవుతున్నాయి. తనపై కుట్రల విషయంలో Kavitha ఇంకో మాట కూడా అన్నారు. ఇంతవరకు పేర్లు చెప్పలేదు, ఫస్ట్ టైం చెప్తున్నాను అన్నారు. తన మీద కుట్రలు చేసినా భరించాను అన్నారు. ఎందుకు ఇంకా వీళ్ళిద్దరినూ దగ్గరకు తీయాలి అని ఆమె ప్రశ్నిస్తున్నారు.
నిజాలు చేదుగా ఉన్నప్పటికీ కొన్నిసార్లు మాట్లాడక తప్పట్లేదు. సీన్ కట్ చేస్తే BRS పెట్టిన ట్వీట్ ఇది. Harish Rao ఆరడుగుల బుల్లెట్ అని ప్రశంసించడం, KTR రీట్వీట్ చేయడం ఇలాంటివి జరిగిపోయాయి. అంటే ఆ ఇద్దరికే పార్టీ తరపున సపోర్ట్ ఉంది అని ప్రాథమికంగా అందరికీ అర్థమైపోతున్న అంశం. అసలు కాళేశ్వరంలో అవినీతే జరగలేదు అని BRS వాదిస్తుంటే ఇప్పుడు Kavitha చెప్పిన విషయాలతో అవినీతి జరిగింది అని ఒప్పుకున్నట్లయింది అన్న వెర్షన్ బయట బూమరాంగ్ అయిపోతుంది. సో KCR ను కాపాడదాం, మరకల్ని పక్కనున్న వారిపైన వేసేద్దాం అన్నట్టు ప్రయత్నించినప్పటికీ కూడా చివరికి KCR నే ఇండైరెక్ట్గా ఇరికించేశారా అన్న చర్చ కూడా జరుగుతోంది. ఇప్పుడు Kavitha మాటల ప్రకారం ఓవరాల్గా చూస్తే కాళేశ్వరంలో అవినీతి జరిగిపోయింది అని సర్టిఫికెట్ ఇచ్చేశారు. ఈ అవినీతి అన్నది ఒకరిద్దరికే పరిమితం అని చెప్పినప్పటికీ అది అప్పటి సీఎం కేసీఆర్ సహా ప్రభుత్వం మొత్తానికి చుట్టుకుంటుంది అన్న లాజిక్ ఆమె మిస్ అయిపోయారా? అప్పుడు ప్రభుత్వ పెద్దగా ఎవరుంటే ఆయన వైపే అందరి వేళ్లు చూపిస్తాయి అన్న విషయం అసలు గ్రహించలేకపోయారా అని అంటోంది ఎవరు? సొంత పార్టీలో ఉన్న నేతలే. డిస్కషన్స్ అంతా అలాగే జరుగుతున్నాయి. మరి ఇంకోవైపు కేసీఆర్ మీద రాష్ట్ర ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ అని అంటే పార్టీ తరపున కనీసం ఒక బంద్ కాల్ కూడా ఇవ్వద్దా అని Kavitha ప్రశ్నించారు. అలా బంద్ కాల్ ఇవ్వని పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అన్నట్టు మాట్లాడుతున్నారు ఆవిడ. మొత్తం మీద సీన్ క్లైమాక్స్ కు చేరినట్టుగానే కనిపిస్తోంది. Kavitha గులాబీ పార్టీలో తాడో పేడో తేల్చుకుందాం అని అనుకుంటున్నారా? పార్టీలో డ్యామేజ్ చేయాల్సినంత చేసి బయటకు వెళ్దాం అనుకుంటున్నారా? ఈ చర్చలన్నీ కూడా పొలిటికల్ సర్కిల్స్ లో చాలా హాట్ టాపిక్ గా జరిగిపోతున్నాయి. మొత్తంగా ఈ ఎపిసోడ్ మీద BRS శ్రేణులు ఫుల్ కన్ఫ్యూజన్ లో ఉన్నాయి. అసలు ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని కూడా వాళ్ళు తేల్చుకోలేకపోతున్నారు. కేసీఆర్ కూతురు కావడంతో కౌంటర్ కూడా అటాక్ చేయలేకపోతున్నారు. చూడాలి రాబోయే రోజుల్లో ఇది ఎన్ని మలుపులు తిరుగుతుంది, ఏం కాబోతుంది అనేది.